Telangana ప్రజలకు శుభవార్త. 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడేవారు మార్చి నెల నుంచి కరెంటు బిల్లులు కట్టక్కర్లేదు. మీకు అధికారులు జీరో బిల్లు ఇస్తారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలో భాగంగా గృహజ్యోతి పథకం అమలుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే ఈ పథకానికి తెలంగాణ మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. దీంతో ఫిబ్రవరి నెల నుంచి 200 యూనిట్ల లోపు వినియోగదారులకు కరెంటును ఉచితంగా అందించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు.
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
రాష్ట్రంలో 200 యూనిట్ల లోపు విద్యుత్తును వినియోగిస్తున్న గృహజ్యోతి లబ్ధిదారుల నుంచి ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు సేకరణ ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నెల 15లోగా ఈ ప్రక్రియ పూర్తి అవకాశం ఉంది. మరి గృహజ్యోతి పథకానికి అర్హతలేంటి, ఎవరికి అమలు చేస్తారు, అసలు ఈ పథకం మార్గదర్శకాలేంటి అనే అంశాలపై ఇప్పుడు ప్రజల్లో చర్చ మొదలైంది. కాంగ్రెస్ అమలు చేస్తున్న గృహజ్యోతి పథకానికి 200 యూనిట్ల లోపు వినియోగించే గృహ విద్యుత్ వినియోగదారులు అర్హులు. ఒక కుటుంబంలో ఒక కనెక్షన్కే ఈ పథకాన్ని అమలు చేస్తారు. గృహజ్యోతి పథకం పొందాలంటే తెల్ల రేషన్ కార్డుకు ఆధార్ తప్పనిసరిగా అనుసంధానమై ఉండాలి. అదేవిధంగా గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న సందర్భంగా యూనిక్ సర్వీస్ కనెక్షన్ నంబర్ను పొందుపరిచి ఉండాలి. డిస్కంలు ఎట్టి పరిస్థితుల్లోనూ కనెక్షన్పై పేరు మార్చరాదు. ఏ వినియోగదారుడి పేరు ఉంటుందో అతడి పేరుతోనే బిల్లు జారీ చేస్తారు. అదేవిధంగా 2022 నుంచి 23 ఆర్థిక సంవత్సరంలో మీ ఇంటి విద్యుత్ వినియోగాన్ని పరిగణంలోకి తీసుకుని గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తారు. గత సంవత్సరంలో వినియోగించిన విద్యుత్ను లెక్క కట్టి హామీని అమలు చేస్తారు. ఉదాహరణకు మీరు 2023లో 2160 యూనిట్లు వాడి ఉంటే దానికి 10% అదనంగా కలుపుతారు. అప్పుడు వార్షిక వినియోగం 2376 యూనిట్లు అవుతుంది. దానిని 12తో భాగించి నెల సగటు తీస్తారు. ఇలా చేసినప్పుడు నెలకు సగటున 198 యూనిట్లు వస్తుంది. అంటే 200 యూనిట్ల లోపు ఉంటుంది. దీంతో వారికి ఉచిత విద్యుత్తును అమలు చేస్తారు. దీని ప్రకారం 2022 నుంచి 23 ఆర్థిక సంవత్సరంలో 2181 యూనిట్లతో పాటు విద్యుత్తును వినియోగించిన వారే ఇప్పుడు ఈ పథకాన్ని అర్హులవుతారు. దీనికి తోడు బిల్లు జారీ సమయంలో కూడా వారు ఆ నెలకు 200 లోపు విద్యుత్తును వినియోగించి ఉండాలి. పథకంలో చేరిన తర్వాత బకాయిలు చెల్లించకపోతే గృహజ్యోతిని అమలు చేయరు. 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించే వారు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకోకపోయినా ఈ పథకానికి అర్హులైన వారికి అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. ఫిబ్రవరి నెలలో వినియోగించిన కరెంట్కు మార్చి తొలి వారంలో రీడింగ్ తీసి బిల్లులు జారీ చేస్తారు. పథకానికి అర్హులైన వారికి జీరో బిల్లు ఇస్తారు. అయితే ఉచిత విద్యుత్ పొందే వినియోగదారులంతా తప్పనిసరిగా బకాయిలన్నీ చెల్లించాలని అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 34,59,585 మందికి ఈ పథకాన్ని అమలు చేయనున్నారు.